ఈ ఆస్తినంతా భూమి డ్యాన్స్ అకాడమీ కోసం ఖర్చు పెడితే మనం ఇలాగే తినాలి, తినండి పచ్చడి మెతుకులు అని అపూర్వ చెప్తూ ఉంటే, వదిన నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు భయమేస్తుంది అని మీరా అంటూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర అన్నం ముద్ద నోట్లో పెట్టుకొని కారం కారం అని కేకలు పెడుతూ ఉంటుంది. కారం అని చెప్పి నువ్వు తినకపోతే నేను అస్సలు ఒప్పుకోను, నోరు మూసుకొని తిను అని అపూర్వ సైగ చేస్తూ ఊరికే అన్నట్లుగా సైగ చేస్తూ ఉంటుంది. దాంతో నక్షత్ర మారు మాట్లాడకుండా తింటూ ఉంటుంది. అయితే నా వల్ల అయితే కాదు, నువ్వు చంపేస్తానన్నా నేను తినలేనత్తయ్య అంటూ బిందు లేచి వెళ్తుంది. అవును నా వల్ల కూడా కాదు అని చెర్రీ లేచి వెళ్ళిపోతాడు. ఏదేమైనా అన్నయ్యతో మాట్లాడాల్సిందే, నా వల్ల కూడా కాదు తినలేను అని మీరా కూడా లేచి వెళ్తూ ఉంటుంది. అమ్మో నా వల్ల కూడా కాదమ్మాయి, ఎందుకంటే నాకు అసలే పెళ్లి కాలేదు అని గోరింటాకు అంటే, పిన్ని నీకింకా అర్థం కాలేదా, ఇది భూమికి వాళ్ళందరూ ఎదురు తిరగడానికి నేను పచ్చడి మెతుకుల ప్లాన్ చేశాను, మనమెందుకు ఈ పచ్చడి మెతుకులు తింటాము, లక్ష్మి ఆ బిర్యానీ పట్టుకురా అని అపూర్వ చెప్పడంతో పని మనిషి బిర్యానీ తెచ్చిపెడుతుంది. అమ్మో పచ్చడి మెతుకుల్లో కూడా ఇంత ప్లాన్ చేశావా అని గోరింటాకు అపూర్వని పొగుడుతూ ఉంటుంది. తర్వాత భూమి డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక గగన్ క్లాప్స్ కొడుతూ భూమితో కలిసి తాను కూడా నాట్యం చేస్తూ ఉంటాడు. అలా నాట్యం పూర్తి చేసిన తర్వాత భూమి గగన్ ఇద్దరూ ఒకరిని ఒకరు గట్టిగా హగ్ చేసుకుంటారు. వావ్ నువ్వు చాలా గ్రేట్ భూమి, చాలా బాగా నాట్యం చేశావు, చూస్తూ ఉంటే మీ అమ్మగారి కంటే నువ్వు గొప్ప పేరు తెచ్చుకునేలా ఉన్నావు అని గగన్ అంటూ ఉంటే, అవసరం లేదు బావా, మా అమ్మ పేరును నిలబెడితే చాలు, అదే నాకు 10,000 అని భూమి అంటూ ఉంటుంది. బావా నాది ఒక చిన్న రిక్వెస్ట్ బావా, డ్యాన్స్ అకాడమీ ఎవరి పేరు మీద ఉన్నా కూడా రిజిస్ట్రేషన్ మాత్రం మన ఇద్దరి పేరు మీద చేయాలి బావా, కాదనకు బావా, ప్లీజ్ బావా నా కోరిక తీర్చు అని, ఎందుకంటే నేను పడే కష్టంలో ప్రతి కష్టంలో కూడా నీది సగ భాగమై ఉండాలి బావా, నీది సగ భాగమై ఉండాలంటే ఇద్దరి పేరు మీద రిజిస్ట్రేషన్ అవ్వాలి అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి ఎందుకు భూమి ఇదంతా కూడా అని గగన్ చెప్తున్నా కూడా ప్లీజ్ బావా అని భూమి బ్రతిమలాడుతూ ఉండడంతో, అయితే నేను ఒకటి చెప్తాను అది చెయ్యాలి అని గగన్ అంటాడు. ఏంటో చెప్పు బావా అని భూమి అడగడంతో, ఇప్పుడు నువ్వు నాకు ముద్దు పెట్టాలి, నువ్వు నాకు ముద్దు పెడితే నీ రిక్వెస్ట్ని నేను తీసుకున్నట్లు, తిరిగి నేను నీకు ముద్దు పెట్టాననుకో నీ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసినట్లు అని గగన్ చెప్పడంతో బావా అని భూమి అంటూ ఉంటుంది. అయితే వద్దులే, అకాడమీ నీ పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయిద్దాం అని గగన్ అంటాడు. ఈ మధ్య మీ అల్లరి చాలా ఎక్కువైపోతుంది బావా అని భూమి అంటుంది. No no no, I'm very serious Bhoomi అని గగన్ చెప్తూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్ ముఖంపై ముద్దు పెడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఒప్పుకున్నట్లేనా అని అంటే, ఏంటి నీకు రూల్స్ నేను చెప్పింది అర్థం కావటం లేదా అని తిరిగి నేను ముద్దు పెడితేనే రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసినట్లు అని గగన్ చెప్తూ ఉంటాడు. అయితే పెట్టు అని భూమి అంటుంది. చూసావా అడిగి మరీ నువ్వు ముద్దు పెట్టించుకుంటున్నావు అని గగన్ అంటే, నువ్వు పో బావా అని భూమి సిగ్గుపడుతూ ఉంటే గగన్ భూమి నుదుటిపై ముద్దు పెడతాడు.
ఇక భూమి గగన్ ఇద్దరు ఒకరిని ఒకరు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. తర్వాత అపూర్వ గోరింటాకు సాధన కార్ని ఒక చోట ఆపుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది కొత్తగా డ్యాన్స్ అకాడమీ ఆ గగన్ భూమి పేరు మీద పెట్టించబోతున్నారు. ఇది మీ ఆయన శరశ్చంద్ర గారికి ఆడిటోరియం చూపిస్తున్నారు. ఇది వాళ్ళిద్దరూ హగ్ చేసుకున్న ఫోటోలు అని రకరకాల ఫోటోలని సాధన అపూర్వకి చూపిస్తూ ఉంటుంది. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను, ఏం చేస్తున్నారు మీరు అని సాధన అంటే, ఎంతోమంది డ్యాన్స్ అకాడమీలు పెడుతూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇంత మాత్రాన భూమి ఒక్క డ్యాన్స్ అకాడమీ పెట్టినంత మాత్రాన నీకు వచ్చే నష్టం ఏంటి అని గోరింటాకు అడగడంతో, నాకు చాలా నష్టమే వస్తుంది. శోభాచంద్ర గారి పేరు చెప్పి ఫ్రీగా నాట్యం అంటే ఎవరైనా సరే ఫారెన్ నుండి కూడా వచ్చి భూమి దగ్గరే జాయిన్ అవుతారు, కానీ నా దగ్గర ఎందుకు జాయిన్ అవుతారు? శోభాచంద్ర పేరు చెప్పే కదా నేను కోట్లకి పడగలెత్తాను. అది భూమి ఫ్రీగా నేర్పించేస్తే ఇక నా దగ్గర ఎవరూ కూడా జాయిన్ కారు, నేను బిచానా ఎత్తేయాల్సిందే అని సాధన అంటూ ఉంటుంది. నువ్వు కేవలం నష్టపోతావేమో, మేమైతే అడుక్కు తినాల్సి వస్తుంది అని అపూర్వ అంటే, మరి చూస్తూ ఏమీ చేయట్లేదు కదా అని సాధన అంటుంది. సమయం వచ్చేంత వరకు వేచి చూడటమే, అంతవరకు సైలెంట్గా ఉండటమే ఈ అపూర్వ చేసే పని అని అపూర్వ అంటుంది. అయితే ఏదో ఒకటి చేస్తారన్నమాట, నాకిప్పుడు ధైర్యం వచ్చింది అని సాధన అంటుంది. చూస్తూ ఉండు ఏం చేస్తానో, అసలు ఆ భూమి డ్యాన్స్ అకాడమీ పెడితే కదా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. తర్వాత కేపీ శారద విడాకులు ఇవ్వమన్న విషయాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. చేతిలో విషం బాటిల్ కూడా ఉంటుంది. అప్పుడే మీరా అక్కడికి వచ్చి, ఏంటండి ఆ భూమి డ్యాన్స్ అకాడమీ పెడితే మనమందరం అడుక్కు తినవలసి వస్తుంది, అసలు ఎవరు ఏం చెప్పినా వినట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి, భూమి మాత్రం డ్యాన్స్ అకాడమీ అసలు పెట్టకూడదు అని మీరా మాట్లాడుతూ ఉంటుంది. ఆ చెప్పు శారద అని కేపీ అంటాడు. ఓ మీరు ఆ శారదని తలుచుకుంటారన్నమాట, నేను ఇంత మాట్లాడింది వేస్టేనన్నమాట అని మీరా అరుస్తూ ఉంటుంది. అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్నింటికీ సొల్యూషనే కనిపించట్లేదు అని మీరా అరుస్తూ ఉంటే, మీరా వీటన్నింటికీ ఒకటే సొల్యూషన్ ఉంది మీరా, అదేంటంటే మనం విడిపోదాం అని కేపీ చెప్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా మీరా గంగోలు పెడుతూ ఉంటుంది. ఏంటి మీరు నేను విడిపోదామా, మీరు నాకు విడాకులు ఇస్తారా, ఎంతకన్నా నేను నిద్రపోతున్నప్పుడు ఏ బండరాయో తీసుకొచ్చి నా తలపై కొట్టేసి నన్ను చంపేస్తే సరిపోతుంది కదా, ఇంతకంటే చావడం మేలు, నేను విడిపోవాలా, నాకు విడాకులు ఇస్తావా అని మీరా ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. మీకు విడాకులు ఇవ్వడం కన్నా నేను చచ్చిపోవటమే మేలు, చచ్చిపోవటమే మేలు అని వెళ్తూ ఉంటే, ఇక కేపీ మళ్ళీ చేతిలో ఉన్న విషం బాటిల్ని చూసుకుంటూ వెంటనే శారదకి ఫోన్ చేస్తాడు. శారద అని పిలవడంతో, మళ్ళీ ఎందుకు కాల్ చేశారు, విడాకులు ఇవ్వమని చెప్పాను కదా అని శారద అరుస్తూ ఉంటుంది. శారద, గగన్ భూమిల పెళ్లి జరగాలంటే విడాకులు ఇవ్వాలా శారద, అంతకంటే ప్రాణాలతో ఉండకుండా ఉండటమే మేలు కదా శారద, నేను ఇందాక మీరాని అడిగితే మీరా ఇదే మాట మాట్లాడింది అని కేపీ చెప్తూ ఉంటే, అంతకంటే ముందుగా నాకు విడాకులు ఇచ్చేస్తే సరిపోతుంది కదా అని శారద అంటుంది.
నీకు విడాకులు ఇవ్వడం కంటే నేను చచ్చిపోవటమే, శాశ్వతంగా దూరం కావడమే మేలు శారద, సరే ఉంటాను శారద అని kp phone పెట్టేస్తాడు. ఏమండి మీరేం మాట్లాడుతున్నారు అని శారద అడుగుతూ ఉండగానే kp phone cut చేస్తాడు. మళ్ళీ శారద కాల్ ట్రై చేస్తూ ఉంటే ఇక kp phone తీయకుండా వెంటనే విషాన్ని చేతిలోకి తీసుకొని తాగడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక శారద పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు అని పూరి అడుగుతూ ఉంటుంది. నేను అర్జెంటుగా వెళ్ళాలి అని శారద అంటూ ఉంటుంది. అప్పుడే గగన్ కూడా ఎదురు వస్తాడు. అమ్మ ఎక్కడికమ్మా అని అడుగుతూ ఉంటే నేను మీ నాన్నని కలవడానికి వెళ్ళాలి, నువ్వు నాతో వస్తావా గగన్ అని చెప్తూ ఉంటే, అమ్మా ఏంటి నాన్న అని మాట్లాడుతున్నావు, నాకదంతా ఇష్టం ఉండదని తెలుసు కదా, నువ్వు కూడా వెళ్ళడానికి వీల్లేదు అని గగన్ అంటే, గగన్ నువ్వు నాతో వస్తావా చెప్పు, లేదంటే నేనే వెళ్తాను, అంతేకాని నువ్వు అలా మాట్లాడకు అని శారద అంటుంది. లేదమ్మా అలాంటి తండ్రి ఉండే కన్నా చచ్చిపోవటం మేలు అని గగన్ చెప్పగానే వెంటనే శారద గగన్ చెంప పగలగొడుతుంది. దాంతో గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నువ్వు వస్తేరా, లేకుంటే నేనే వెళ్ళగలను అని శారద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈ లోపల kp కుప్ప కూలిపోయి చాలా ఏడుస్తూ ఇక విషం బాటిల్లో ఉన్న మొత్తాన్ని కూడా తాగేస్తాడు. అలా గొంతు పట్టుకొని వెలివెలలాడిపోతూ ఉంటాడు. శారద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక గగన్ వెనకాలే కారులో వస్తాడు. అమ్మ రా అమ్మ నేను తీసుకువెళ్తాను అని గగన్ అనడంతో ఇక శారద ఏమీ మాట్లాడకుండా కారు ఎక్కి కూర్చుంటుంది. ఇక వాళ్ళిద్దరూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. అయ్యో ఆయనకేమీ కాకూడదు, ఆయనేంటి ప్రాణాలు తీసేసుకుంటాను, విడాకులు ఇవ్వడం కన్నా దూరం కావడమే మేలు అని చెప్పాడు. అంతేకాదు నేను చచ్చిపోతే నువ్వు నన్ను చూడటానికి రా శారద అని కూడా చెప్పారు. అంతేకాదు గగన్ చేత తలకొరివి కూడా పెట్టించమన్నాడు. ఆయనేంటి ఇలా మాట్లాడాడు, దేవుడా ఆయనకేమీ కాకూడదు అని శారద టెన్షన్ పడుతూ వస్తూ ఉంటుంది.